నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మొదటిసారి చూసేవాళ్ళు. ఈరోజు మనం గద్వాల్ జిల్లా శాంతినగర్ మండలం రామాపురం గ్రామానికి వచ్చినామండి. రైతు ఆంజనేయులు పొలంలో ఉన్నాము. అసలు ఆంజనేయులు ఏమేమి మందులు కొడుతుండో, మేము చూసిన పొలము పత్తి చేను, పత్తి సాగు చేస్తున్నాడు ఆంజనేయులు.
మొదట్లో మామూలు మందులు కొట్టేటప్పుడు ఇంతగానం రాకుండే సార్ అసలు.
అసలు ఆయన పొలం ఎలా ఉంది, ఏమేమి మందులు కొడుతున్నాడు, ఇప్పుడున్న వాతావరణంలో బెట్ట పరిస్థితులు నెలకొన్నాయి.
ఇదంతా చనిపోయింది ఇది.
బెట్ట పరిస్థితుల్లో కూడా మొక్క చాలా చిన్నగా ఉన్నది, కానీ ఆంజనేయుల పొలం చూస్తే చాలా హెల్తీగా పెరిగింది, మొక్క బాగా ఎదుగుదల వచ్చింది, పూత కథ కూడా బాగుందండి. పోయి ఆంజనేయులను అడిగి తెలుసుకుని ఏ రకంగా మందులు కొడుతున్నాడు. నమస్తే ఆంజనేయులు. నమస్తే.
సార్ నమస్తే సార్.
నమస్తే. ఎన్ని ఎకరాలు వేసినావు పత్తి?
మూడు ఎకరాలు ఉంది సార్.
మూడు ఎకరాల పత్తి చేను వేసినావా? ఎప్పుడు నాటినావు ఇది?
మే ఇరవై ఐదుకి నాటినాం సార్.
మే ఇరవై ఐదు నాటినావా? జూన్ జూలై అంటే రెండు నెలలు పూర్తయింది.
రెండు నెలలు పూర్తయింది సార్. పూర్తయింది సార్.
ఏ రకం వేసినావు మీరు?
గాయత్రి గోల్డ్ అని వేసినాం.
గాయత్రి గోల్డ్ వేసినావు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు పత్తి?
నాకు సుమారుగా పది సంవత్సరాల నుంచి వ్యవసాయం.
పది సంవత్సరాల నుంచి పత్తి చేస్తున్నావు కదా. ఎన్ని సంవత్సరాల నుంచి ఎంత తీస్తావు దిగుబడి మామూలు ఎకరానికి మీరు మామూలుగా అయితే?
మామూలుగా అయితే ఎకరాకి పోయిన సంవత్సరం పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో
పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో వస్తుంది. అయితే ఈ సంవత్సరం ఎన్ని ఈ పత్తి సాగుకు ఏమేమి మందులు కొడుతున్నావు, ఏమేమి మందులు వేసినావు, ఇప్పుడు ఏమేమి మందులు ఎన్నిసార్లు కొట్టినావు మందు ఈ పత్తి చేనుకి?
రెండు సార్లు కొట్టినాను సార్.
ఫస్ట్ మందులు ఏం కొట్టినావు?
ఫస్ట్ విఖ్యాత్, సైన్ బూస్ట్ కొట్టినాం సార్.
విఖ్యాత్ షేన్ బుష్ కొట్టారా? ఓకే, విఖ్యాత్ నూనె మందులు. ఓకే అండి, ఎక్కడ తెచ్చుకున్నారు ఇది?
శాంతినగర్లో శ్రీనిధి ప్రవీణ్ దాని దగ్గర తెచ్చినాం సార్.
శ్రీనిధిలా శాంతినగర్లో తెచ్చుకున్నారా?
శ్రీనిధి
ఎట్లా ఉంది అది కొట్టడం వల్ల?
బాగుంది సార్.
మంచిగా అనిపించిందా?
మొదట్లో ఎర్ర చెట్లు అవి ఉండే, ఎర్ర చెట్లు కూడా మారినాయి సార్.
ఎర్ర చెట్లు కూడా మారినాయి.
మార్
అంటే అంతకుముందుకు తోట ఎట్లా ఉంది అంటే మామూలుగా మీరు చూసిన ఎట్లా అనిపించింది నీకు? అంటే దోమ nalli ఏమన్నా అటాక్ అయి ఉన్నదా అప్పుడు?
మొదట్లో ఒకసారి మామూలు మందులు కొట్టినాం సార్, దానికి ఏం పోలే పోలే
ఫస్ట్లో కొట్టారు ఒక మందు? కొట్టినారు. ఏ మామూలు మందు కొట్టినావు, దోమ nalli ఉండి పోలేదు.
ఉండే.
తర్వాత
తర్వాత ఒకసారి శ్రీనిధిలో భరత్ రెడ్డి కలిసి మందు చెప్పినాడు సార్. తెచ్చి ఒకసారి వాడినాము, రిజ రిజల్ట్ బాగా అనిపించింది. మొత్తం
ఓకే, ఎన్ని ఎకరాలకు ఎన్ని డబ్బాలు ఇచ్చినాడు, ఏ రకంగా కొట్టినావు, ఎప్పుడు కొట్టినావు నువ్వు మందు?
ఎకరాకి ఒక డబ్బా లాగా కొట్టినాం సార్.
ఒక విఖ్యాత ఒక డబ్బా, షేన్ బూస్ట్ ఒక డబ్బా. షేన్ బూస్ట్ వచ్చేసి growthing కి, విఖ్యాత వచ్చేసి నూనె మందు కదా. నూనె మందులు అంటే అన్ని అన్ని రకాల దోమ nalli పేనుబంక త్రిప్స్ మైట్స్కి అన్నిటికీ పనిచేస్తుంది, అన్నిటికీ పనిచేసింది.
అవును, అన్నిటికి పనిచేసింది. అన్నిటికీ
విఖ్యాత కొట్టిన తర్వాత ఎన్ని రోజులు మందు కొట్టలే నువ్వు పత్తి చేలల్లో?
పన్నెండు రోజులు కొట్టలే సార్.
అంతకుముందు ఎన్ని రోజుల తర్వాత పోయింది విఖ్యాత కొట్టిన తర్వాత? ఎప్పుడు చూసుకున్నావు నువ్వు దోమ కానీ ఎర్ర తెగులు కానీ ఇవన్నీ?
రెండు రోజులకి త్రిప్స్ ఈ nalli వల్ల పోయినాయి సార్.
ఓకే ఓకే,
కొట్టిన రెండు రోజులకి
ఒక వారం కొట్టిన రెండు రోజులకి, వారం తర్వాత ఎర్ర చెట్లు అనేది కూడా కొంచెం మార మారినాయి సార్.
కొట్టిన రెండు రోజులకి. ఓకే, ఎర్ర చెట్లు కూడా మారిపోయినాయి.
మారినాయి
ఆయిల్ ఆయిల్ మందు ఉండడం వల్ల నీకు తెగుళ్ళకు కానీ ఆ ఎర్ర చెట్లు కూడా మారి మారిపోయి మంచి ఎదుగుదల బాగా వస్తున్నాయి.
మారింది సార్,
ఓకే ఓకే, మీరు
ఎర్ర చెట్లు మారినాయా?
మారినాయి సార్,
మారినాయంట, ఎర్ర చెట్లు మొత్తం మారినాయంట.
Okay, very good.
మారినాయి.
అయితే మేము మామూలుగా ఈ ఈ ఏరియా విస్తీర్ణంలో పత్తి సాగు ఎక్కువ విస్తీర్ణం ఉంది కదా, చాలా వరకు పెయిన్ ఎక్కువ పడింది, బెట్ట పరిస్థితికి నెలకొన్నారు.
అవును,
మీరు దాన్ని వాడుకోవడం వల్ల మంచిగా అనిపిస్తుంటారా?
మంచిగా అనిపించింది సార్ మాకైతే మాకైతే మంచిగా అనిపించింది.
చాలా మంచిగా ఉంది
పోయినసారి పోయినసారి మందులు కొడితే ఇంత రిజల్ట్ లేకుండే పోయిన సంవత్సరంలో.
పోయినసారి.
ఈసారి కొంచెం చెట్టు ఎదుగుదల బాగుంది, కొంచెం కలర్ కూడా ఈ కలరు రాకుండే సార్
పోయిన సంవత్సరం.
జిగి ఏ దానికి పోదు, మీకు తెలుసు ఆల్రెడీ.
ఇప్పుడు ఇప్పుడైతే ఇవి మన మందులు అయితే పోయినాయి సార్.
పోయిన సంవత్సరం మీరు వాడిన దానికి ఇప్పుడు వాడేదానికి చాలా డిఫరెంట్ అనిపించింది.
డిఫరెంట్ అనిపించింది sir.
Okay okay okay.
Okay okay.
అరవై రోజుల తో అరవై రోజుల పత్తి సాగండి. రైతు వచ్చేసి ఆంజనేయులు. మొత్తము సాగు విస్తీర్ణం ఎంత అండి?
మూడు ఎకరాలు సార్.
మూడు ఎకరాలకి మనకు వచ్చేసి విఖ్యాత అనే నూనె మందు అండి. ఇది నూనె మందు. రైతుది వచ్చేసి గద్వాల్ ఏరియా శాంతినగర్ అండి. శాంతినగర్ ఏరియాలో విఖ్యాత అనే నూనె మందు, దాంతోపాటు షైన్ బూస్ట్ అనే మందు అండి. ఈ రెండు కలిపి కొట్టడం వల్ల మొక్క ఎదుగుదల బాగా వచ్చింది అన్నాడు. గత పది సంవత్సరాల నుంచి గత పది సంవత్సరాల నుంచి మన ఆంజనేయులు చేసిన పత్తి సాగు చేసినా కూడా ఇంత మంచి రిజల్ట్ రాలేదన్నాడు. పది సంవత్సరాల నుంచి కొట్టిన మందులు కూడా ఇంత మంచిగా నాకు రిజల్ట్ కనబడలేదండి. ఈ సంవత్సరం మాత్రం నాకు రెండు డోసులకు రెండు సార్లు కొట్టడం వల్ల ఇవి చాలా మంచి రిజల్ట్ వచ్చిందని రైతు ఆంజనేయులు చెప్తున్నాండి. ఆంజనేయులు, మీరు మామూలుగా నువ్వు ఇంతకుముందుకు ఎర్ర తెగులు అన్నావు కదా, ఎర్ర తెగులు తడిచి ఒకసారి చెట్ల దగ్గర ఎక్కడ ఉందో చూపిస్తా, ఒక్కసారి చూద్దాం సార్.
అవును ఇక్కడ ఇవే సార్, ఈ చిన్న చెట్లే మారినాయి.
ఓ ఇక్కడ చిన్న చిన్న ఇది, ఇక్కడ ఇవన్నీ ఎర్రగా ఉండేనా మొత్తం?
ఎర్రగా ఉండే సార్ ఇవి.
అంటే మొత్తం పోతుంది అనుకున్నావా? అంటే ఎట్లా అనుకున్నావు ఈ చెట్లని?
రెడ్డి చెప్పిన తర్వాత ఇంకా చూద్దాం ఒకసారి అని ఇంకా దేవుని మీద భారం వేసి కొట్టినాం సార్.
దీంట్లో దీంట్లో ఉండిందా ఎర్ర మొక్కలు?
దేవుని మీద భారం వేసి పెట్టినావా?
ఎర్ర మొక్కలు దీంట్లో ఉండింది.
ఇవే సార్, ఇవి ఇవి ఎర్ర మొక్కలే.
ఇవంతా ఎర్ర, ఇవన్నీ
అవునా?
ఎర్ర తెగులు వచ్చినది కూడా కంట్రోల్ అయిపోయింది.
ఓకే.
ఎర్ర తెగులు అంటే ఎర్ర తెగులు అంటే మీకు చాలా వరకు అయితే అట్లా ఉండేనా?
ఈ ఆకులన్నీ ఎర్రగా ఉండే సార్ ఇవి అప్పుడు.
Okay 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 okay.
ఇది
అయితే ఈ మందు కొట్టిన తర్వాత ఇంకా ఇక్కడ నుంచి ఇది అంతా పెరిగిందే సార్.
కింద ఇలా ఉండే ఆకు కింద.
బాగా నీట్గా వచ్చేసింది,
ఓకే ఓకే ఓకే. ఈ ఆకుని ఇంత వచ్చింది, ఇంత పైకి వచ్చింది.
చాలా నీట్గా అయింది.
అవును సార్,
ఓకే ఓకే. అంత బాగా ఇంత ఇంత ఉండేనా? ఇంత ఉండేనా? అట్లా అట్లా ఉండే.
అట్లా ఉండే సార్.
అది వచ్చిందంటే చేను ఇచ్చి పెడతారు రైతులు. అసలు
అవును సార్,
కొంత దూరం పెరికేస్తారు, ఎర్ర ఎర్ర చెట్లలో పెరికేస్తారు.
అసలు పూత కాయదు, పీకేస్తారు. ఎర్ర గుమ్మడి తెగులు అంటే ఆ ఉన్న కాయ కాడికి పీకేసుకొని మొత్తం దున్నేసుకుంటారు రైతు.
దున్నేసుకుంటారు.
అదే అదే. కానీ ఇది కింద ఉన్న ఆకు ఇంత ఉంది, ఇప్పుడు మళ్ళీ ఇట్లా వచ్చింది కదా, మంచి ఎగురు ఎదుగుదల బాగా వచ్చింది. బాగా వచ్చింది.
ఎదుగుదల బాగా వచ్చింది సార్.
Okay okay. ఎర్ర తెగులకి ఎప్పుడైనా మందులు కొట్టినావా నువ్వు?
కొట్టినాం కానీ కాలే.
కంట్రోల్ ఎన్నడు
పోయిన ఒక రెండేళ్ళ కింద ఇట్లనే ఎర్రతెగులు వచ్చింటే పెరికేసినాం సార్ మొత్తం.
తీసేసారు.
మొత్తం తీసేసి ఇంకా మొత్తం వంకాయ పెట్టుకోండి.
ఈ సంవత్సరం ఎట్లా అనిపి అంటే తీసేద్దాం అనుకున్నావా?
మా భార్య వాళ్ళు ఉండి ఇంకా తీసేసుకుందాంలే, ఇంత కాడికి బాగాలేదు కదా గది పెట్టుకుందామని అంటారు సార్.
ఆహాహాహా.
అయితే చూద్దాం ఒకసారి మందు కొట్టి ఇంకా
ఒకసారి టెస్ట్ చేద్దామని కొట్టినావు.
ఆడ ప్రవీణ్ దాని కాడికి పోతే ఈ ఈసారి ఆ రోజే ఫస్ట్ టైం మందు తేవడం.
ఓకే
ఈ మందు కొట్టు, ఒకవేళ మారకపోతే నాకు ఫోన్ చేయి అన్నాడు రెడ్డి.
ఓకే ఓకే.
ఫోన్ చేస్తే భరత్ రెడ్డి
భరత్ రెడ్డి. ఓకే.
విఖ్యాతి తెచ్చి కొట్టినాను సార్. ఒక వారం తర్వాత మళ్ళీ విఖ్యాతి తెచ్చి కొడితే నాకు ఈ నాలుగు రోజులకు మారినట్టు అనిపించింది సార్.
విఖ్యాత తెచ్చి కొట్టినావు, మంచిగా బాగా అనిపించింది. ఓకే, ఇప్పటికైతే మంచిగా ఉంది, సంతోషంగా ఉందా?
మంచిగా ఉంది సార్, మంచిగా వాడుకోవచ్చు సార్, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు సార్.
వాడుకోవచ్చు అంటావా రైతులు మంచిగా బ్రహ్మాండంగా? ఓకే, ఇదే అండి మొత్తం ఆంజనేయులు రా సాగు విస్తీర్ణం మూడు ఎకరాల సాగు విస్తీర్ణంలో ఒక సాగు విస్తీర్ణం అక్కడ పత్తి సాగు చేసినాడు. అక్కడ దోమ, nalli, పేనుబంక, త్రిప్స్, మైట్స్ విఖ్యాత కొట్టడం వల్ల పోయింది అన్నాడు. గత పది సంవత్సరాల నుంచి కొట్టినా కూడా ఇంత మంచి రిజల్ట్ రాలేదండి ఏ మందులైనా. తర్వాత వచ్చేసి ఈ చేను మీరు చూస్తున్న ఈ చేను మాత్రము ఎర్రదెగులు వచ్చి పీకేద్దాం అనుకున్న తోటని ఒకసారి టెస్ట్ చేద్దామని విఖ్యాత తెచ్చి కొట్టడం వల్ల కింద ఉన్న ఆకులు ఇంతసేపు చూపించిన ఆకులు చూశారు కదండి, అంత ఘోరంగా ఉన్న ఆకులు కూడా, అంత మారిపోయిన ఆకులు కూడా మళ్ళీ ఎదుగుదల, మొక్క ఎదుగుదల ప్లస్ నీకు దోమ nalli లేకుండా మళ్ళీ యథాస్థితికి వచ్చిందండి అని చెప్తారు రైతు ఆంజనేయులు గారు చెప్తున్నారండి.